ఇదేంటి?
ఎలుక ఇంగ్లీష్లో rat అంటారులే.
ఓకే, మరిదేంటి?
బక్క చిక్కిన ఎలుక.
అంతేనా?
100% అంతే, కావలిస్తే 1000% చేసుకో.
హాయ్ వ్యూవర్స్, మీరేమంటారు? సరే, పాయింట్కి వచ్చేద్దాం. rat అంటే ఎలుక, mouse అంటే చిట్టెలుక. సైజులో తేడా తప్ప రెండు ఒకటే అనుకుంటాం కానీ నిజానికి వీటిలో చాలా తేడాలున్నాయి. చిట్టెలుక కంటే ఎలుక పెద్దదిగా ఉండి పొడవు 20 నుంచి 40 సెంటీమీటర్ల వరకు ఉంటుంది. బలిష్టమైన తోక ఉంటుంది, కాకపోతే బాడీ కంటే చిన్నదిగా ఉంటుంది. అన్నట్టు దాని తోకపైన వెంట్రుకలు కూడా ఉంటాయండోయ్. చిట్టెలుక పేరుకు తగ్గట్టుగానే చిన్నదిగా ఉండి పొడవు 8 నుంచి 12 సెంటీమీటర్లు మాత్రమే ఉంటుంది. తోక పొడవుగా ఉండి ఇళ్లల్లో సులువుగా తప్పించుకొని తిరుగుతూ ఉంటుంది. ఎలుకల చెవులు చిన్నవిగా ఉన్నా కానీ బలంగా ఉంటాయి. మందమైన శరీర నిర్మాణం కలిగి ఉంటుంది. కానీ చిట్టెలుకకు కాస్త పెద్ద చెవులు ఉంటాయి. సన్నని శరీరం, కాస్త పొడవైన మూతు ఉంటుంది. ఎలుకలు ఎక్కువగా నేలను బొరియలు తవ్వి అందులో జీవిస్తాయి. మురికి చిత్తడి ప్రాంతాల్లో తిరగడానికి బాగా ఇష్టపడతాయి. పగలంతా రెస్ట్ తీసుకొని రాత్రులు బయటికి రావడానికి కంఫర్టబుల్గా ఫీల్ అవుతాయి. చిట్టెలుకలు మాత్రం గోడల సందుల్లోనూ, కప్బోర్డ్స్లోనూ, అటకపైన ఇరుకైన సందుల్లోనూ దాక్కొని జీవించడానికి ఇష్టపడతాయి. చిట్టెలుకలు ముఖ్యంగా గింజలు, విత్తనాలు నమిలేస్తూ వెజిటేరియన్ ఫుడ్ను ఎక్కువగా ఇష్టపడతాయి. చిన్న చిన్నవే గాని ఎక్కడి పడితే అక్కడ చాలా ఎక్కువ కొత్తులు విసర్జిస్తూ కంపు కంపు చేస్తాయి. కానీ ఎలుకలు మాత్రం ఏవి పడితే అవి తింటాయి. తక్కువ పోయినా గాని పెద్ద పెద్ద కొత్తులు విసర్జిస్తాయి. చిట్టెలుకలు యావరేజ్న సంవత్సరం వరకు మాత్రమే బ్రతుకుతాయి. కానీ ఎలుకలు 2 నుంచి 3 ఏళ్ల వరకు బ్రతకగలవు. ఎలుక తోక బలిష్టంగా ఉండటం వలన దాని బాడీ బ్యాలెన్సింగ్కు పనిచేస్తుంది. కానీ అదే తోక వలన దాని వేగం తక్కువగా ఉంటుంది. చిట్టెలుకకు సన్నని కొవ్వుతో కూడిన తోక ఉండటం వలన వేగంగా శత్రువులకు అంటే మనకు దొరకకుండా చివ్వున పారిపోయే అవకాశం ఉంటుంది. అన్నట్లు ఎలుకల్లో బాగా దుక్కగా బలిసిన వాటిని పందికొక్కులు అంటారు.
ఆ సంగతి మాకు తెలుసులే.
ఇంకేం తెలుసు?
మూతి బాగా సూదిగా ఉండే ఎలుకల్ని సూరెలక అంటారు.
ఇంకా
తెల్లగా ఉండే ఎలుకల్ని పండెలుక అంటారు.
కానీ వాటిని ఆల్బినో ఎలకలు అంటారు కదా.
నాకు ఇంగిలి పీసు తెలియదులే.
అన్నట్లు చివరి పాయింట్ ఏమంటే, ఎలుకలు చాలా జాగ్రత్త జీవులు. వేటిని పడితే వాటిని ముట్టుకోవు. కొత్త వస్తువుల దగ్గరకు వెళ్ళటానికి భయపడతాయి. కానీ చిట్టెలుకలు మాత్రం చాలా క్యూరియస్గా ఉంటాయి. అన్నిటినీ కొరికి చూడాలనుకుంటాయి. మీరైతే లైక్ చేసేయండి బ్రో వీడియోకి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి Chekumuki ఛానల్కు. Thank you friends.